ఒరే Ganga, 2 ఏళ్ళ నుంచి పేకాడుతున్నావు, ఎంత సంపాదించినావేంద్రా?
నువ్వెంత పోగొట్టుకుంటే అంత.
వేసేసాడు, బాగా వేసేసాడు.
కరెక్టేరా. అయినా నాతో తప్ప ఇంకెవరితో పేకాటాడు ఎందుకురా?
ఎందుకంటే వాళ్ళు నాకంటే బాగా ఆడతారు కాబట్టి.
ఆ?
మనకన్నా బలవంతుడని తెలిసా వాడితో ఆడితే ఫలితం కాదు కదా, పళ్ళు రాళ్ళు కొట్టుకోవాల్సింది అంతే.
అంటే నేను
మరి 2 ఏళ్ళ నుంచి రాళ్ళు కొట్టుకుంటాండావుగా. ఇదేంది ఈ టైంలో ఫోన్ చేస్తా ఉంది? హలో చెప్పు. ఏయ్, నాకు ఫోన్ చేయొద్దని చెప్పాను కదా, ఇంకెన్నిసార్లు ఫోన్ చేస్తావే? అయినా నాకు మోసం చేసింది ఇదంతా ఇంత అనుకుంటాండావు నువ్వు? ఇంకొకసారి నీ గడప తొక్కితే నీ చెప్పుతో కొట్టు. పెట్టే ఫోను.
ఇంకెంతసేపు ఏరా?
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఏంద్రా మళ్ళా కొట్టావు?
నువ్వే కదరా ఏమనిందే?
నేనేమిటి పేక ముక్కనురా?
సారీ మావా, ఏదో కోపంలో కొట్టేస్తున్నా.
ఇంతకే ఫోన్లు ఎవరు?
పెళ్ళాము ఒకటే ఫోన్ చేసి చంపుతోంది. స్వామి ఇంకెప్పుడు నీతో గొడవ పడినా కావాలంటే ఇంట్లోనే మందు తెచ్చుకొని తాగు, నీకేం కావాలో దొండి పెడతానంటుంది. మనము తగ్గేదేలే, ఏమన్నా తగ్గుతామా ఏంది? అందుకే నీ ఇంటి గడప తొక్కనని చెప్పిన.
నేనెంత ఎదవనో నాకే తెలియదు.
మాకు తెలుసులేరా.
పాపంరా, నీ పెండ్లాం అంతా పిలుస్తుంటే వెళ్ళొచ్చు కదరా.
నా పెండ్లాం పిలిస్తే ఎందుకు పోనా? పిలుస్తుందే పక్కింటి సుధీర్ గాని పెండ్లాం.
అని ఎవరికైనా చూపించండి రా.
ఆ? పోతారా నా కొడకా.